హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాలా రోజులైంది కదా ఇలా వీడియో తీయగానే పోస్ట్ చేయక నేనైతే చాలా రోజులైందండి. ముందైతే పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడే బెటరు, స్కూల్ అయిపోతేనే చాలా టైం దొరుకుతుంది. బ్రేక్ఫాస్ట్ టైము, లంచ్ బాక్స్ ఉండదు చిన్ని కోసం, అలా అని టైం బాగా దొరుకుతుంది. వీడియోస్ బాగా తీయడానికి టైం ఉంటుంది, హెల్ప్ అవుతుందని అనుకున్నానండి. అవన్నీ అనుకోకూడదు, పేరెంట్స్ పిల్లల మీద ఏ విషయంలోనా డిపెండ్ కాకూడదండి. ఇప్పుడు అర్థమైంది నాకు. చాలా ఎగ్జైట్గా ఉన్నాను అనమాట. ఎగ్జామ్స్ అయిపోతాయి, Holidaysలో ఇద్దరు ఇంట్లో ఉంటారు, కొంచెం మంచిగా ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి నా హెల్ప్ లేకుండా అని అనుకున్నాను. అదంతా ఏం కాదు, రివర్స్ అయిపోయింది అనమాట. వీడియోస్ పెట్టడానికే ఛాన్స్ దొరకట్లేదు, టైం కూడా కుదరట్లేదండి. ఒక కామెంట్ కోసం వీడియో ముందుకు వచ్చేసాను నేను. సాయిబాబా టెంపుల్కి వెళ్ళాం కదా, లాస్ట్ ఫ్రైడే వెళ్ళాము. దాంట్లో కామెంట్ ఏం చేశారంటే, మీరు ముస్లిమ్స్ కదా వెళ్ళరు కదా అని అడిగారన్న.